మరో వివాదంలో IT దిగ్గజం ఇన్ఫోసిస్. 400 మంది ట్రైటాన్ ఉద్యోగుల తొలగింపు, కార్మిక సంఘాల ఆందోళన, ప్రధాన కార్యాలయానికి ఫిర్యాదు. ఇది హాట్ టాపిక్ అనమాట తెలంగాణలో, తెలంగాణ కాదు యావత్ ప్రపంచం మొత్తం. ఇన్ఫోసిస్ లాంటి దిగ్గజ కంపెనీ 400 మంది ట్రైటాన్ ఉద్యోగులను తీసేసారంటే ఇది చెప్పుకోవాలి. తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా ఇండియాలో ఈ సాఫ్ట్వేర్ IT కుదేలైపోతుంది. ఎప్పుడైతే ఏఐ అనే కొత్త సాఫ్ట్వేర్ వచ్చిందో ఇంకా దాని దెబ్బతోటి ఉద్యోగులంతా రోడ్డు బాట పట్టాల్సి వస్తుంది. ఎందుకంటే చదువుకున్నారు ఎంతో బాగా, IT software లాంటి కంపెనీలు, పెద్ద పెద్ద ఇన్ఫోసిస్ లాంటి కంపెనీలు ఉద్యోగాలు రావాలంటే ఆషామాషి కాదు. అలాంటి ఇన్ఫోసిస్లోనే 400 మంది ట్రైటాన్ ఉద్యోగులను తీసేశారంట. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా కొంతమంది, అంటే చాలా వరకు 80 to 90% అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు, IT కంపెనీలు మూతపడతాయి. అన్ని ఏఐ సిస్టమ్సే, అంతా ఏఐ మహిమే. ఈ నేర్చుకున్న చదువు ఇక ఈ కోడింగ్లని, డీకోడింగ్ అని, జావా, ఒరాకిల్, C++ అవన్నీ వ్యర్థమైపోతాయి అన్నమాట. గూగుల్లో ఉద్యోగుల తొలగింపు, ఎక్కడ చూసినా ఇదే కథనం. ఇక ఇటు ఇన్ఫోసిస్ కాదు, ఇటు గూగుల్ కాదు, రాబోయే రోజుల్లో ఇంకా వరకు చాలా ఇలాంటి ఘోరాలు చూడాల్సి వస్తుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగులు రోడ్డున పడతారు, IT ఉద్యోగులు కూడా. ఏఐ సాఫ్ట్వేర్ అనేది ప్రపంచాన్ని ఏలుతుంది ఎప్పుడు. ఈ ఏఐ ఎప్పుడైతే వచ్చిందో ఈ సాఫ్ట్వేర్లో, ఐటీలో, ఈ గూగుల్, ఇన్ఫోసిస్, టీసీఎస్ అలానే కాదు, ప్రతి ఒక్క కంపెనీ నుంచి అందరు వెళ్ళిపోవాల్సిందే. ఇక ఇంటికి వెళ్ళి ఏదో ఒక బతుకు చూడడానికి బతకాలి. ఈ సాఫ్ట్వేర్ను IT నమ్ముకుంటే ఇక 5 to 10 ఇయర్స్లో ప్రపంచం మొత్తం ఏఐతోనే సాధ్యమవుతుంది. ఏఐ వర్షన్ వస్తుంది. ఏఐ మీద నడిచే సాంకేతికం ఏదైతే ఉందో అప్పుడే బతకగలుగుతుంది. ఇంకా చిన్న చిన్న ఉద్యోగులు, సాఫ్ట్వేర్లు, IT ఎంప్లాయీలు అంతా కనుమరుగైపోయే అవకాశాలు దగ్గర రోజుల్లోనే ఉన్నాయన్నమాట.